నమస్తే సదావత్సలే మాతృభూమి మిత్రులందరికీ స్వాగతం. ఒకసారి ఈ పత్రాన్ని చూడండి అందరూ. ఇది మన గౌరవనీయులు శ్రీమతి ద్రౌపది ముర్ము రాష్ట్రపతి గారికి నేను రాస్తున్నటువంటి, హిందూ ఉపాధ్యాయ సమితి అధ్యక్షుడిగా రాస్తున్నటువంటి ఉత్తరం. ఏమిరా అంటే తమిళనాడు ప్రభుత్వాన్ని రద్దు చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే గత వారంలో వాళ్ళు ఏం చేశారంటే, అది ఈ వారంలోనే ఈ దేశానికి సంబంధించిన అఖండతను, సౌభ్రాతత్వాన్ని, సార్వభౌమ అధికారాన్ని దెబ్బతీసే విధంగా తమిళనాడు ప్రభుత్వము స్వయం ప్రతిపత్తి కోరుతూ అసెంబ్లీలో ఒక కమిటీ వేయాలని, అది జస్టిస్ జోసెఫ్ కురియన్ అనేటువంటి వ్యక్తి నేతృత్వంలో చేయాలనేది. అతను పూర్తిగా దేశ వ్యతిరేకి. అటువంటి వ్యక్తి చేతిలో పెట్టడము ఈ దేశ సార్వభౌమాధికారాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. తమిళనాడు సంబంధించిన డిఎంకే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి తమిళము అనేటువంటి పేరు పెట్టుకోలేనటువంటి విదేశీ పేరు పెట్టుకున్నటువంటి స్టాలిన్, ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఎందుకంటే ఈ దేశ అఖండతకు సంబంధించిన విషయాలు కానీ, సార్వభౌమాధికారానికి సంబంధించిన విషయాలు కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఆర్టికల్ 1 ప్రకారము విభజించడానికి వీల్లేదు. ఈ దేశ ఆర్టికల్ 1 ఏం చెప్తుంటే అఖండతను చెబుతుంది. ఈ దేశానికి ఎటువంటి తిరుగులేనటువంటి అఖండతను తెలియజేస్తుంది. ఒక్క కేంద్ర ప్రభుత్వమే రాష్ట్రాల అది ఎల్లల మార్చాలంటే కూడా ఒక్క కేంద్ర ప్రభుత్వమే మారుస్తుంది, అంత తప్ప రాష్ట్రాలకు ఎటువంటి అధికారం లేదు. అయినా కూడా ఆనాడు అన్నాదొరై ఇచ్చినటువంటి ప్రోత్సాహము, ఆనాడు కూడా చేసినటువంటి కుట్రల్లో భాగంగానే ఈరోజు తిరిగి తన ఎన్నిక కావాలనే ఉద్దేశంతో స్టాలిన్ తన అనేటువంటి వ్యక్తి ఈరోజు దేశానికి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకోవడం జరుగుతోంది. ఇది చాలా దారుణమైన విషయమని తెలియజేస్తూ ఆర్టికల్ 356 ప్రకారం ఆ ప్రభుత్వాన్ని రద్దు చేయాలని నేను తీవ్రంగా ప్రతిస్పందిస్తూ ఆ ప్రభుత్వాన్ని రద్దు చేయాలని శ్రీమతి గౌరవనీయులు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారిని కోరుతున్నాను. ఎందుకురా అంటే 1867 సంవత్సరంలో ఈ దేశంలో మొట్టమొదటిగా విభజన వాదాన్ని తీసుకొచ్చారు సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ అనే వ్యక్తి. అదే రెండు ద్విజాతి సిద్ధాంతం, రెండు దేశాల సిద్ధాంతం, టూ నేషన్ థియరీ, ద్విజాతి సిద్ధాంతం. ఇక్కడ ఎంత దుర్మార్గం అంటే 1867 తీసుకొచ్చారు, 1947కి దేశానికి అదేవిధంగానే వాళ్ళు కోరుకున్న విధంగానే ఈ దేశ విభజన చెందింది. అంటే 1867, 1947. చూడండి ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉందో. కాబట్టి ఈ ద్విజాతి సిద్ధాంతము, తర్వాత ద్రవిడ సిద్ధాంతము, దక్షిణ భారత సిద్ధాంతము, ఈ మాట్లాడే వాళ్ళందరినీ కూడా వాళ్ళపైన ఇది పోటా కేసు పెట్టాలి. ఊపా కేసు, అన్లాఫుల్ యాక్టివిటీస్ యాక్ట్ అనేటువంటిదిని అన్లాఫుల్ ప్రివెంటివ్ యాక్ట్ అనమాట, దాన్ని పెట్టాలి, ఉపా పెట్టాలి, వీళ్ళని చిత్రహింసలు పెట్టాలి. భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా, భారతదేశ అధికారానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న కారణం చేత. కాబట్టి ఏదైతే దేశ భవిష్యత్తు గురించి ఆలోచించాల్సిన ప్రతి ఒక్కరూ కూడా ఈ స్టాలిన్ లాంటి వాళ్ళు మన రాష్ట్రంలో కూడా నిదానంగా కమ్యూనిస్టులు ఎగదోస్తున్నారు, ద్విజాతి ద్రవిడ దక్షిణ భారతదేశం అనేటువంటి సిద్ధాంతాన్ని చేస్తున్నారు. వాళ్ళందరిపైన కూడా నోర్లు బంద్ చేయాలంటే ముఖ్యంగా వెంకటకృష్ణ ఏబిఎన్లో వాడు, అతను కూడా ఈ విధంగానే మాట్లాడుతుంటాడు. కాబట్టి వీళ్ళందరిపైన ఏదైతే రెండు దేశాల తీరికే అనే ఆలోచన పద్ధతిని మొదట్లోనే తుంచివేయాలని కోరుతున్నాను.